రైతుల కళ్లల్లో ఆనందాన్ని నింపడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం బీవీరెడ్డి కాలనీలోని మధ్యాహ్నం ఆయన నివాసంలో చిత్తూరు చక్కెర ఫ్యాక్టరీ ఉద్యోగులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ గత ఇరవై రెండు ఏళ్లుగా తమకు రావాల్సిన వేతన బకాయిలను చెల్లించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా తమతో సమావేశం నిర్వహించి అధికారంలోకి రాగానే బకాయిలన్నీ చెల్లిస్తానని హామీ ఇచ్చి విస్మరించారని దుయ్యబట్టారు. చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీలో కన్సల్టెంట్ ఉద్యోగులు మూడు వందల ఇరవై మంది ఉన్నారని, వీరికి రావాల్సిన జీతభత్యాలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పద్నాలుగు వేల మంది షేర్ హోల్డర్స్ షుగర్ ఫ్యాక్టరీ నందు పెట్టుబడి పెట్టి ఉన్నారని చెప్పారు. చందాలు వేసుకుని ఉద్యోగులు కళ్యాణ మండపం నిర్మించామని, అందులో వచ్చే ఆదాయాన్ని సైతం తమకు ఇవ్వకుండా ఇటీవల రైల్వే లైన్ కి స్థలం పోయిందని, అందుకు ప్రతిగా ఇచ్చిన మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు కూడా తమ సంఘానికి అందకుండా నేరుగా ఇతరుల ఖాతాల్లో వేసుకోవడం జరిగిందని ఆరోపించారు. ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన ముప్పై రెండు కోట్ల రూపాయలు పర్మనెంట్ ఉద్యోగులకు మాత్రమే వేతనాలు చెల్లించారని, తమకు చెల్లించలేదని, కుటుంబ పోషణ భారమైందని, పూట గడవడం ఇబ్బందికరంగా ఉందని ఆవేదన చెందారు. తామంతా తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తామని, అధికారంలోకి రాగానే తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఉద్యోగుల సంఘంలోని కార్యదర్శి శ్రీనివాసులు, రమేష్, చోటుబాయ్, మురుగేష్, గురునాథ్ రెడ్డి, ధనుంజయ్ నాయుడు, నరేంద్ర, వెంకటేష్, శంకర్ నాయుడు, గోవింద నాయుడు, దయాలాన్, చంద్రశేఖర్ నాయుడు, తంగవేలు, మునిరత్నం కుమార్లు తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని పార్టీ కండువాలు వేయించుకుని టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువాలను మాజీ ఎమ్మెల్యే సీకే బాబు, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్లు వేసి తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ తాను రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని అని, రైతు కష్ట నష్టాలు తనకు బాగా తెలుసునని, రైతుల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తానని చెప్పారు. చక్కెర ఫ్యాక్టరీ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత రైతులు, కార్మికులు అందరిపైన ఉందని, ఆ ప్రాంతంలో IT corner ప్రాజెక్టులను తీసుకురావడంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. రైతు సంఘం నాయకులు నాగేశ్వరరాజు, కొత్తూరు బాబులు మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి అన్ని రకాలుగా సహాయపడే విధంగా చర్యలు తీసుకోవాలని గురజాల జగన్మోహన్ కు విజ్ఞప్తి చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమ్మరి జిల్లాలోని చక్కెర కర్మాగారాలన్నింటినీ నిర్వీర్యం చేశాడని, రైతులను నమ్మించి నట్టేట ముంచేశాడని నిప్పులు చెరిగారు. విజయ డైరీ షుగర్ ఫ్యాక్టరీలోని పాత సామాన్లను స్క్రాప్ కింద అమ్మేసి కొల్లగొట్టాలని వైసీపీ పాలకులు ప్రయత్నం చేయడం సిగ్గుచేటన్నారు. రైతుల సంక్షేమానికి ఉపయోగపడే ఫ్యాక్టరీలు కాకుండా కోర్టులో దావాలు వేసి న్యాయ పోరాటం చేస్తున్నామని, న్యాయ పోరాటానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్యేగా అభివృద్ధికి తన వంతు సహాయం చేయాలని కోరారు. చక్కెర కర్మాగార కార్మికులకు అన్ని విధాలుగా రాజశేఖర్ అందించాలని విజ్ఞప్తి చేశారు. కార్మికుల రైతులకు అండగా ఉంటారని గురజాల జగన్మోహన్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ sugar factory chairman N P Ramakrishna, Telugu Desam నేత బాలాజీ నాయుడు, చక్కెర ఫ్యాక్టరీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సెంధిల్ నాథన్ తదితరులు పాల్గొన్నారు.
షుగర్ లిమిటెడ్ అనే ఈ సంస్థని స్థాపించి ఇప్పుడే చెప్పినట్టు ఆనాటి ఎన్పిఎస్ లేదా పెరంబాడి చిన్నంరెడ్డి లేదా ఇంకా అనేక మంది ఎవరైతే ఈ చిత్తూరు పట్టణం బాగుండాలి, చిత్తూరు చిత్తూరు పట్టణమే కాదు చిత్తూరు జిల్లాలోని రైతులు సంక్షేమం కోసం మంచి పని చేసిన వాళ్ళని ఈరోజు తలుచుకోవడం కూడా మంచిది. ఎందుకంటే ఒక మంచి పని చేసిన వ్యక్తిని పదిసార్లు మనం చెప్తే అది వంద సార్లు పది మందికి తెలియడం వల్ల మేము కూడా ఏదైనా ఒక మంచి పని చేస్తే ఇదే విధంగా బాగుంటుంది అని భావిస్తారు. కాబట్టి మీరు ఎవరైతే ఈ సంస్థకి డైరెక్టర్లుగా కూడా పని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ఫ్యాక్టరీలో కష్టించి ఎవరైతే పని చేసిన కొందరికి మాత్రం మొన్ననే ముప్పై రెండు కోట్లు ఏదో ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు అని తెలిసింది. ఒక కార్మికులు ఎంత కష్టపడితే ఒక సంస్థ నిలబడి ఈ రోజు ఉపాధినిచ్చింది అంటే మీ ఒక కష్టం, రైతుల యొక్క కష్టార్జితమే. రైతులు లేకపోతే ఫ్యాక్టరీలు లేవు, ఫ్యాక్టరీలు లేకపోతే లేబర్కి పని లేదు, అంటే కార్మికుడు అనే వాడికి విలువే లేదు. కాబట్టి పొద్దున్న నాకు వచ్చి కొన్ని విషయాలు చెప్పారు. నేనేమంటానంటే మూతపడిన ఏ ఒక్క సంస్థ అయినా, అది న్యూటన్ ఫ్యాక్టరీ కావచ్చు, అమూల్ డైరీ కావచ్చు, షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, మైదా ఫ్యాక్టరీ కావచ్చు, అనేక ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ కోఆపరేటివ్ సొసైటీ కావచ్చు, వీటన్నిటినీ ఆనాడు విలువలు తక్కువ కాబట్టి భూములు మంచిగా మన చుట్టూనే ఉన్నాయి. ఇప్పుడు అన్న చెప్పినట్టు అది ఐదు వందల, ఏడు వందల లేదా వందన అని మనం నిర్ణయించే కంటే కూడా ఉన్న సొత్తును అట్టే కాపాడి భావితరాలకి ప్రయోజకరంగా, అంటే రాబోయే రోజుల్లో ఉద్యోగాలు చేస్తారా లేదో లేదా కార్మికులు పని చేస్తారో లేదో తెలియదు, కానీ దాన్ని ఒక ప్రయోజకరమైన వెంచర్గా మార్చి అప్పుడే సాఫ్ట్వేర్ కావచ్చు లేదా ఇంకేదైనా ఇండస్ట్రీ కూడా కావచ్చు, ఏది మంచిదైతే అది నిర్ణయం తీసుకొని కష్టపడే
సాఫ్ట్వేర్ అన్నారు, అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఉన్నారు కాబట్టి
ఆయన సలహా మేరకు మనమందరూ కూర్చొని
కూడా కూర్చొని ఏది చేస్తే బెటర్ ఒక నాలుగు అంశాలు చర్చించిన తర్వాత
ఏది బెటర్ గా ఉంటుందో దాన్ని మన ప్రపోజల్ పెడతాం ముఖ్యమంత్రి గారికి కూడా. వారు మనము కలిసి ఈ చిత్తూరు జిల్లాకి, ఈ చిత్తూరు పట్టణానికి, అలాగే రైతులకి ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉండారో వాళ్ళకు కూడా ఒక మంచి ప్రపోజల్ తో ఈ షుగర్ ఫ్యాక్టరీ ఎట్టయితే ఎందరికో ఉపాధి కల్పించిందో రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం. మీకు ఎవరికైతే ఇంకా కొంతమంది కార్మికులకి జీతాలు, అలవెన్సెస్ ఏదైతే నాకు ఈ లెటర్ ఇచ్చారో దీన్ని ఖచ్చితంగా ఫస్ట్ పరిష్కరించాకే దానిపైన ఒక నిర్ణయం తీసుకుంటాం. అది ఏదైనా కావచ్చు, కంపెనీ రీషెడ్యూల్ కావచ్చు, లేదా అక్కడ దాన్ని ఎవరికైనా మనం జాయింట్ వెంచర్ గా కావచ్చు, ఉపయోగపడే ఏదైతే నిర్ణయం తీసుకునే ముందు ఈ రైతులకు కావచ్చు, షేర్ హోల్డర్స్ కావచ్చు, కార్మికులకి న్యాయం చేసేది మీకు చేసినాకే నిర్ణయం తీసుకుంటాం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.